పురుషుల కంటే స్త్రీలు తెలివైన వారా? ఇది కొంచెం సరదా టాపిక్. చాలామంది అప్పుడప్పుడు సరదాగా ఈ విషయం చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం సరదానేనా లేదా దీని వెనకాల సైన్స్ కూడా ఉందా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని మన పాత సినిమాలో ఒక సినిమా పాట మనం అందరం విన్నాం. ప్రస్తుత సమాజంలో పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ప్రవేశించి తమ సామర్థ్యం నిరూపించుకుంటున్న మహిళలు చాలామందిని మనం చూస్తున్నాం. దీనికి తోడు ఫెమినిస్ట్ ఉద్యమాల ఒకవైపు, సారా నిషేధం లాంటి ఉద్యమాల్లో మహిళలు పాల్గొనడం, చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావాలని ఉద్యమించడం, ఇవన్నీ కూడా మహిళల యొక్క పోరాట పటిమను మనకు చూపిస్తున్నాయి. అంతేకాకుండా విద్యా సంబంధమైన పరీక్షల్లో బాలికల ఉత్తీర్ణత శాతం ఎక్కువగా ఉంటుంది. మనం ఈ మధ్యనే చూసాం, ఆల్ ఇండియా పరీక్షల్లో కూడా national level hundred percent percentage వచ్చిన బాలికలను మన తెలుగు రాష్ట్రం నుంచి కూడా చూసాం. ర్యాంకుల సాధనలో ముందుండి కూడా చాలా చూస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో పురుషుల కంటే స్త్రీలలోనే తెలివితేటలు ఎక్కువ అనే భావన కొందరు ఆర్గ్యూ చేస్తుంటారు. కానీ సంప్రదాయవాదులు మాత్రం ఈ భావన అంగీకరించకుండా ఎన్ని ఉద్యమాలు నిర్వహించినా అన్ని విషయాల్లో పురుషులదే పై చేయి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ వాదనలకు తోడు స్త్రీ పురుషుల మెదడు పరిణామంలో వ్యత్యాసం ఉందని కూడా ఒక అభిప్రాయం ఉంది. మెదడు తెలివితేటలకు సంబంధించిన అంశాలపై నిరంతరం పరిశోధనలు జరుగుతూనే ఉన్నా ఇంకా అనేక ప్రశ్నలకు మనకు సమాధానం లభించాల్సి ఉంది. ఒకప్పుడు గతంలో స్త్రీల కంటే పురుషుల యొక్క ఐక్యూ ఒక ఐదు పాయింట్స్ తక్కువగా ఉందనేది కొన్ని పరిశోధనల సారాంశం. కానీ ఇది పూర్వకాలం. గత వంద సంవత్సరాల కాలంలో జరిగిన పరిశోధనలు తేలింది ఏంటంటే స్త్రీల ఐక్యూ బాగా పెరిగింది. ఈ లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్లో పెరిగి అది కూడా పురుషులతో దాదాపు సమానంగా అయినట్లుగా పరిశోధనలు మనకు తెలుపుతున్నాయి. ఇటీవల విద్యా ఉద్యోగ అవకాశాలు స్త్రీలు బాగా పెరగడం వల్ల వాళ్ళు మల్టీ మల్టీ టాస్కింగ్ అంటే ఏంటి, ఒకవైపు ఉద్యోగం చేయడం, ఒకవైపు భార్యగా రోలు, ఒకవైపు పిల్ల పిల్లలకు తల్లిగా, అలాగే హోమ్ మేకింగ్, ఇన్ని రకాల మల్టీ టాస్కింగ్ చేయడం అనేది కూడా ఆడవారిలో వాళ్ళకున్న తెలివితేటలకు ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. స్త్రీలకు కానీ పురుషులకు కానీ మెదడులో కుడి ఎడమ అని రెండు ఉంటాయి. మన మెదడులో రైట్ హెమిస్ఫియర్, బ్రెయిన్లో లెఫ్ట్ హెమిస్ఫియర్ రెండు భాగాలు ఉంటాయి. అయితే ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ కార్పస్ కెలోజం అనే ఒక దళసరి పొర ఉంటుంది, రెండింటికి ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ లాగా. ఇది ఏంటి అంటే ఈ కార్పస్ కెలోజం ఈ రెండింటి మధ్యన సమాచారాన్ని, కమ్యూనికేషన్ను అటు ఇటు ఇటు అటు ట్రాన్స్ఫర్ చేసేదే ఈ కార్పస్ కెలోజం. స్త్రీ పురుషుల మెదడుపై శాస్త్రీయ అధ్యయనం చేసినప్పుడు మెదడులోని రెండు భాగాల మధ్య ఉండే కార్పస్ కెలోజం స్త్రీల మెదడులో కొంచెం దళసరిగా ఉన్నట్టు గుర్తించారు. తిక్కుగా ఉంటుంది, అంటే మగవారి కంటే ఆడవారిలోనే తిక్కుగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, దానివల్ల ఈ సమాచారం చేరవేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది మగవాళ్ళ కంటే ఆడవారిలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్టు కూడా గుర్తించారు. అందువల్లనేమో కావచ్చు, నిత్య జీవితంలో రోజువారుగా ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడంలో పురుషుల కంటే స్త్రీలు ఎప్పుడూ ఎక్కువ ప్రావీణ్యంగా కలిగి ఉంటారు. ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు భర్తకు మంచి సలహాలు ఇచ్చేది స్త్రీనే. భర్తకు కానీ లేదా తండ్రికి కానీ అన్నకు కానీ ఇంట్లో ఆడవాళ్ళే మంచి సలహాలు చెప్తుంటారు ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు, ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు. ప్రాబబ్లీ ఇది కూడా దీనివల్లనే కావచ్చు అని చెప్పేసి పెద్దలు అభిప్రాయపడుతుంటారు. ఇంతేకాకుండా న్యూరో సైకలాజికల్ పరిశోధనల ప్రకారం మెదడు పని విధానంలో స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసం కూడా ఉంది. గణాంకాలు అంటే లెక్కలు, లక్ష్యాలు అలాంటి అంశాల్లో స్త్రీల మెదడు కంటే పురుషుల మెదడు కొంచెం సమర్థంగా పనిచేస్తున్నది దాని యొక్క వాదన. అదేవిధంగా చాతుర్యంగా మాట్లాడడం అంటే మౌట మాటల చాతుర్యం విషయంలో పురుషుల కంటే స్త్రీల మెదడు సమర్థంగా పనిచేస్తుంది. అంటే ఎలా మాట్లాడతారు లౌకికంగా, ట్యాక్ట్ఫుల్గా అనేది మగవాళ్ళ కంటే ఆడవాళ్లే బాగా చేయగలరనేది కూడా నిర్ధారణ అయింది. ఉదాహరణకు గురి చూసి కొట్టడం లేదా క్రీడలో బంతులను గురి చూసి వేసేటువంటి అంశాల్లో పురుషులు అధికంగా నైపుణ్యం కలిగి ఉంటారు ఇలాంటి విషయాల్లో. అదేవిధంగా భావ వ్యక్తీకరణ, ఎక్స్ప్రెషన్, మన మనసులోని భావనలు బయటికి ఎక్స్ప్రెస్ చేయడం కానీ, ఎదుటివారు చెప్పే అంశాలను సులభంగా గ్రహించడం కానీ, గ్రహణ శక్తి, ఇలాంటి విషయాల్లో మహిళలు అధిక ప్రావీణ్యం కలిగి ఉంటారనేది కూడా పరిశోధనలో తెలిసింది. అయితే కొన్ని రంగాల్లో ఎగ్జిక్యూటివ్లుగా ప్రత్యేకంగా శిక్షణ పొందేవారిని ఈ విషయాలతో మనం పోల్చుకోకూడదు. అరవయో దశకంలో మెదడుపై పరిశోధనలు చేసిన హార్బర్ట్ ల్యాండ్సెల్ అనే ఒక మానసిక శాస్త్రవేత్త కొన్ని ఆసక్తికరమైన విషయాలను మనకు ఆయన గుర్తించాడు. ఏమిటంటే మెదడుకు సంబంధించి ఏదైనా గాయమైందనుకోండి, పొరపాటున తలకు ఏదైనా యాక్సిడెంట్ అయితే దెబ్బ తగిలితే ఆ గాయం పురుషుల కంటే స్త్రీలలో త్వరగా మానిపోతున్నట్టు ఆయన గమనించారు. ఒక ఆడ మగకు ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆడవాళ్ళకంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళలోనే తొందరగా బ్రెయిన్ కోలుకుంటుంది, రికవరీ అవుతుంది ఆ గాయం నుంచి. మెదడు నిర్మాణంలో స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసం తల్లి గర్భంలో ఉండగానే ప్రారంభమవుతుంది. తల్లి గర్భంలో ఏడు వారాల తర్వాతనే పిండానికి లింగ నిర్ధారణ ప్రారంభమవుతుంది. ఇది కూడా మనం తెలిసిన విషయమే. ఆవేశం విషయానికి వస్తే, ఆవేశం అంటే కోపం కావచ్చు, ఎమోషన్స్. ఈ విషయానికి వస్తే స్త్రీల కంటే అది పురుషుల్లోనే అధికంగా ఉండడానికి కారణం ఏమిటంటే టెస్టోస్టిరాన్ అనే ఒక హార్మోన్, మేల్ హార్మోన్ అంటారు ఈ టెస్టోస్టిరాన్. దీనివల్ల పురుషులది ఎక్కువగా ఉంటుంది, దానివల్ల వాళ్ళలో ఆవేశము, కోపం ఎక్కువగా ఉంటాయి. ఏడవ ఏడవ వారం తర్వాతనే పిండంలో టెస్టోస్టిరాన్ అనేది పెరగడం, మెదడు కండర నిర్మాణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. స్త్రీల హార్మోన్లలో కూడా ఈ టెస్టోస్టిరాన్ కొంత శాతం ఉంటుంది. మహిళలకు ఋతుచక్రం మధ్యలో టెస్టోస్టిరాన్ శాతం పెరగడం వల్ల ఆ సమయంలో వారిలో సెక్స్ కోరికలు కూడా తీవ్రంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఏదైనా ఒక పనిలో సక్సెస్ అవ్వాలనుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ ఐక్యూ అంటే intelligence, fifty eight percent E Q అంటే భావోద్వేగాల ప్రజ్ఞ లేదా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. కాబట్టి బాగా సక్సెస్ అయిన మనం సీఈఓలను చూస్తే, అంటే ఒక కంపెనీకి సీఈఓలను చూస్తే ఎవరు బాగా సక్సెస్ అయిన వాళ్ళని మనం పరీక్షిస్తే వాళ్ళలో సాధారణ ప్రజ్ఞ అంటే మామూలు ఐక్యూ కంటే ఈ ఎమోషనల్ ఐక్యూ ఎక్కువగా ఉన్నట్టు కూడా గుర్తించారు. ఎవరిలో అయితే ఎమోషనల్ ఐక్యూ ఎక్కువగా ఉంటుంది అంటే పరీక్షలో మ్యాథమెటిక్స్లో నూటికి నూరు మార్కులు రాకపోయినా పొటాపటిగా పాస్ అయినా కానీ వాళ్ళల్లో ఈక్యూ అంటే నలుగురితో ఎలా మసలుకోవాలి, నలుగురిలో ఎలా కంట్రోల్ చేయాలి అనేది భావోద్వేగాల ప్రజ్ఞ అంటారు. అది ఎక్కువగా ఉన్నవారు మంచి సీఈఓలుగా సక్సెస్ అవుతారు.
స్త్రీలలో అధికంగా ఈ ఐక్యూ కంటే ఈక్యూ ఉండడాన్ని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాకుండా క్లిష్ట సమయాల్లో కూడా వారు సరైన నిర్ణయాలు తీసుకొని సక్సెస్ అవుతారని మానసిక శాస్త్రవేత్తల పరిశోధనల సారాంశం. అంటే ఈక్యూ ఎవరైతే ఎక్కువగా ఉంటుందో, స్త్రీలలో ఈక్యూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు, ఏదైనా క్లిష్ట సమయాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మంచి నిర్ణయాలు, మగవాళ్ళ కంటే మంచి నిర్ణయాలు తీసుకునేది ఆడవాళ్ళే అనేది కూడా ఈ యొక్క పరిశోధనల సారాంశం. ప్రస్తుత సమాజంలో స్త్రీ పురుషులు ఇరువురు సమానమైన వాదన తీవ్రంగా ఉన్నప్పటికీ పైన తెలిపినటువంటి మెదడు నిర్మాణంలో ఉన్న తేడాల కారణంగా ప్రవర్తనలో వ్యత్యాసం కనిపిస్తూనే ఉంటుంది. అమెరికాకు చెందిన ఒక మానసిక శాస్త్రవేత్త కథనం ప్రకారం స్త్రీ పురుషుల మధ్య తేడాలను రెండు రకాలుగా విభజించవచ్చు. పురుషులు ఎప్పుడు కూడా చూడండి గౌరవం పొందాలని చూస్తుంటారు. అంటే కీర్తి ప్రతిష్టలు కావాలి, సమాజంలో పేరు ప్రఖ్యాతి రావాలి, అందరూ తమను గౌరవించాలి అనేది పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. కానీ స్త్రీలు అలా కాదు. వాళ్ళకు దానికంటే ఇతరుల చేత ప్రేమించబడాలి, అందరూ తమను ప్రేమగా ఉండాలి, తమతో మంచిగా ఉండాలి అనేది స్త్రీల కోరిక. వాళ్ళకు గౌరవము, డిగ్నిటీ ఏదో పేరు ప్రఖ్యాతుల కంటే others should love them, others should take care of them అనే భావన స్త్రీలో ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా నిత్య జీవితంలో పురుషులు తమ భావనకు అనుగుణంగా నాయకత్వ లక్షణాలతో వ్యవహరిస్తున్నారు. అంటే లీడర్స్ లీడర్షిప్ క్వాలిటీ కావాలని మగవాళ్ళలో ఉంటే ఆడవాళ్ళు మాత్రము they want more love from others. అదేవిధంగా స్త్రీలు ఓర్పుతో వ్యవహరిస్తూ ఇతరుల పట్ల సానుకూలంగా ప్రతిస్పందిస్తూ పురుషులు చెప్పినట్టుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రకృతిపరమైన ఏర్పాటు ఇది. అంత మాత్రం చేత స్త్రీ పురుషుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన సరైంది కాదు. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. స్త్రీ పురుషులు ఎక్కువ తక్కువల గురించి ఆలోచనలో కాకుండా విభేదాలు తలెత్తకుండా జీవించడానికి, తమ నైపుణ్యాన్ని పెంచడానికి ఇరువురు కృషి చేయాలి. అప్పుడే ఆ సంసారము, ఆ కుటుంబము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.